స్త్రీలు ఉపదేశించవచ్చా, ఉపదేశించకూడదా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి వాటిని సరిగా అర్థం చేసుకోవడం ఇంకా ప్రాముఖ్యమైన విషయం. అయితే ఇక్కడ 1 తిమోతికి 2:11-12 ఏం చెప్తుందంటే, స్త్రీలు మౌనంగా సంపూర్ణ విధేయతతో ఉండవలెను. స్త్రీ ఉపదేశము చేయుటకైనను పురుషుని మీద అధికారము ప్రాప్తించుటకైనను నేను అనుమతింపను, కానీ మౌనముగా ఉండవలెను. ఈ వాక్యమును పౌలు అపోస్తులుడు చెప్పినప్పుడు అది ముఖ్యంగా సంఘంలో, చర్చిలలో స్త్రీలు పురుషులకు అధికారంగా ఉపదేశించకూడదనే పరిమితిని సూచిస్తుంది. మరి 1 కొరింథీయులకు 14:34-35 మనం గ్రహించినట్లయితే, మీ స్త్రీలు సంఘములలో మౌనంగా ఉండవలెను, వారికి ఎందుకంటే చెప్పుట అనుమతింపబడలేదు, విధేయతతో వారు ఉండవలనని శాస్త్రం చెప్పుతుంది కనుక. ఇక్కడ కూడా సంఘంలో బహిరంగంగా ఉపదేశించడం స్త్రీలకు అనుమతించబడదనే విషయము ఒక విధంగా చెప్పబడడం జరిగింది. అయితే మరి ఇంకొన్ని విషయాలు మనం గమనించినట్లయితే, మరి ఒకవేళ స్త్రీలు ఆత్మతో ప్రేరేపించబడి ఏమైనా బయట ఏమైనా ప్రవచనం చేయవచ్చా? బైబిల్ని వ్యతిరేకించేవారిని కానీ వ్యతిరేకంగా మాట్లాడేవారిని ఖండించి మాట్లాడొచ్చా? మరి దైవ ప్రేరణ కానీ ఉంటే ఏంటి అనేది మనము ఒకసారి వాక్యానుసారంగానే పరిశీలిద్దాము. స్త్రీ అయినా పురుషుడైనా దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి ఆయన సత్యాన్ని ధైర్యంగా ప్రకటించవచ్చు. బైబిల్ ప్రకారము దేవుని ఆత్మ ఎవరి మీద ఉన్నా వారు ధైర్యంగా దేవుని మాటను ప్రకటించేందుకు సమర్థులు. అయితే కొన్ని ముఖ్యమైన అంశాలను మనం పరిశీలించాలి. ఇక్కడ దేవుని ఆత్మ ఇచ్చే ధైర్యము మీకా 3:9, కానీ యెహోవా ఆత్మ చేత నేనైతే బలమైన వాడనై న్యాయమును చెప్పుటకు తగిన ధైర్యము గలవాడనై ఉన్నాను. అపోస్తుల కార్యములు 4:31, అందరూ పరిశుద్ధాత్మను పొందిరి, దేవుని వాక్యమును ధైర్యంగా ప్రకటించిరి. ఈ వచనాలు స్పష్టంగా చెప్తున్నట్లుగా దేవుని ఆత్మ నింపబడిన వారు దేవుని సత్యాన్ని ధైర్యంగా ప్రకటించవచ్చు. స్త్రీల పాత్ర యోవేలు 2:28-29, అపోస్తుల కార్యాలు 2:17-18లో నెరవేరినది. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. ఆ రోజులలో నేను నా దాసుల మీదను నా దాసీల మీదను నా ఆత్మను కుమ్మరిస్తాను. న్యాయాధిపతులు 4:4-5, దేవుని ఆత్మతో నింపబడి దెబోరా ప్రవక్తగా న్యాయాధిపతిగా వ్యవహరించింది. లూకా 2:36-38లో అన్న ప్రవక్తురాలు దేవుని గురించి ధైర్యంగా చెప్పింది. మరి ఈ వచనాలను మనం గమనించినట్లయితే దేవుని ఆత్మతో ప్రవచించవచ్చు, దేవుని సత్యాన్ని బలంగా ప్రకటించవచ్చు. సత్యాన్ని ప్రకటించే పద్ధతి కొలస్సీలకు 4:6, మీ మాట ఎప్పుడునూ కృపాపూర్ణముగాను ఉప్పుతో రుచిగా నుండునట్లు జాగ్రత్త పడుడి. తిమోతికి 2:24-25, యెహోవా దాసుడు కలహపడక అందరి మీద మృదువుగా ఉండి బోధించగలిగిన వాడై సహనము కలిగిన వాడై ప్రతి విరోధులను దయతో శాసించవలెను. దేవుని సత్యాన్ని ప్రకటించే విషయంలో ధైర్యం అవసరం, కానీ దానితో పాటు వినయం, జ్ఞానం, ప్రేమ కూడా చాలా అవసరం అనేది ఇక్కడ ముఖ్య సారాంశం అన్నమాట. మనం గమనించవలసింది ఏంటంటే, ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమైంది నేను చెప్పేదంతా కూడా. మరొకసారి మీరు ఇది విని గ్రహించినట్లయితే ఎటువంటి సమస్య ఉండదని నా అభిప్రాయం.